Abbayya Chowdary పరామర్శించటానికి మేమున్నాము నీతో అని ఒక బూటకపు మెసేజ్ని ఇవ్వటానికి మాజీ మంత్రి గారు పేర్ని నాని గారు, శైలజానాథ్ గారు, లేళ్ల అప్పిరెడ్డి వగైరా సౌమ్యులు కూడా కొంతమంది రావటం జరిగింది. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, వాళ్ళ పార్టీ వాళ్ళని, మీ యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆనాడు పేటరేగిపోయి ప్రజల యొక్క సంబంధించినటువంటి ఆస్తుల్ని కాజేసి వాళ్ళ యొక్క జీవన విధానంలో రావాల్సినటువంటి డబ్బుల్ని కొట్టేసి నువ్వు గుడ్డి నీరో చక్రవర్తిలాగా రాష్ట్రాన్ని పరిపాలిస్తుంటే నీ చేతగానితనం వల్ల, నువ్వు నోరు మూసుకుని పట్టించుకోపోవటం వల్ల, నీరో చక్రవర్తిలాగా ప్రవర్తించడం వల్ల ఆనాడు అతను చేసినటువంటి దురాగతాలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఆ విషయాలన్నింటికి ఈనాడు జవాబు చెప్పేటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వంలో ఏర్పడింది అతనికి. మా నియోజకవర్గంలో కానీ మా జిల్లాలో కానీ ఎక్కడా లేనటువంటి సమస్య ఒక్క అబ్బాయి చౌదరికి ఒకళ్ళిద్దరికీ ఎందుకు వస్తుంది అని ఒక్కసారైనా మీరు ఆలోచించారా అని అడుగుతున్నా. నువ్వు అది ఆలోచించకపోగా, మాట్లాడకపోగా మీరు ఎదురు మేమంతా ఉన్నాం, వైఎస్ఆర్ కుటుంబం నీ వెంటే ఉన్నామని చెప్పి మెసేజ్ ఇస్తున్నారు. మీకు నిజంగానే వైఎస్ఆర్ కుటుంబం అంతా మీ వెంటే ఉంటే మీరు బౌన్సర్లను ఎందుకు తెచ్చారు, గోండాలను ఎందుకు తెచ్చారు? ఎందుకు మీ తోటలో మీరు కాయలు కోసుకుంటానికి అంత హంగామా ఎందుకు ఏర్పడిందని అడుగుతున్నా నేను స్ట్రైట్గా. ఈరోజు మీ లెక్కలన్నీ తేలుస్తూ ఉంటున్నావు, మేమేం చేసామని లెక్కలు తేలుస్తావు, ఏమీ చేయకుండానే మా లెక్కలన్నీ గతంలో తేల్చారు మీరు ఉత్తి పుణ్యానికే. ఏ పాపం తెలియకోకుండా ఉన్నవారికి మామూలుగా ఒక గుడికి వెళితే కూడా గంజాయి కేసు పెడదామని ప్రయత్నం చేశారు. తిప్పి తిప్పి తీసుకొచ్చి నా ఇంటికాడ ఏమి చేయాలో చేతగాక దిగబెట్టినటువంటి సంఘటనలు మర్చిపోయావా నాని అని అడుగుతున్నా. ఏదో పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని వాళ్ళ మీద నోరు పారేసుకుంటున్నావు. ఏదో నీవేదో పెద్ద సత్యహరిచంద్రుల్లాగా నీ మీద ఏమీ మచ్చలు లేనట్లు, కనీసం నీ భార్యను కూడా కేసులు ఇరికిచ్చావు నువ్వు చేసిన తప్పుడు పని వల్ల, నువ్వు చేసిన దోపిడీ వల్ల. నువ్వు యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకునే వరకు నువ్వు ఎక్కడికి పారిపోయావు నీకు తెలీదా? కేసులు పెడితే పెట్టండి అని అంటున్నావు ఏంటి? తప్పు చేసిన వాడు తప్పనిసరిగా చట్టం ముందు, న్యాయస్థానం ముందు ముద్దాయిగా నిలబడాల్సిందే. ఒకరోజు వెనకవచ్చేమో, ఒకరోజు ముందవచ్చేమో, నువ్వు కాదు ఎవడు ఎవరిని కూడా కాపాడలేని పరిస్థితి. నీ నాయకుడికే ఈ రోజున 33 కేసులు ఉన్నాయి. 33 కేసుల్లో 11 సిబిఐ పెట్టింది, 7 ఈడీ పెట్టింది, మిగిలినవన్నీ మామూలు కేసులు. ఈ కేసులన్నీ కూడా మీ నాయకుడు దోచేస్తే, దాచేస్తే వచ్చినటువంటి కేసులు. మా మీద పెట్టిన కేసులు, మా నాయకుడి మీద పెట్టిన కేసులు పెట్టుడు కేసులు. రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కోలేక అణగదొక్కటానికి నువ్వు పెట్టించినటువంటి కేసులు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక్కసారి ఆలోచించేయి, అసలు కొల్లేరులో ఏం జరిగింది, ఎందుకు, ఎవరు చేపల చెరువులు ఎవరు అనుభవించారు, చేపల దొంగ అబ్బయ్య చౌదరి అవునా కాదా, ఇతను చేపల చెరువుల దగ్గర చేపలు పట్టేసుకున్నాడా లేదా, ఇతను వాళ్ళని ఇబ్బంది పెట్టాడా లేదా, లేకపోతే అసలు ఎప్పుడన్నా ఉందా మన జిల్లాలో ఎవరి దగ్గరైనా ఉందా? ఈ ఒక్క విషయం తప్ప ఎక్కడన్నా ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయా? 175 మంది మీ పార్టీ వాళ్ళు ఉన్నారు, ఓడిపోయిన వాళ్ళు కానీ గెలిచిన వాళ్ళు కానీ. ఎక్కడా లేనటువంటి విచిత్రమైనటువంటి సంఘటన దెందులూరులోనే ఎందుకు జరుగుతుంది అని అడుగుతున్నా. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పండి. మీ కారుమూరి నాగేశ్వరరావు ఎక్స్ మినిస్టర్ ఉన్నాడు, అడగండి వాస్తవం ఏంటో. మీ కన్నబాబు ఉన్నాడు ఎక్స్ మినిస్టర్, అడగండి వాస్తవాలు ఏంటో. పక్కన వాసుబాబు ఉన్నాడు, ఉంగుటూరు మాజీ ఎమ్మెల్యే, వాసుబాబుని అడగండి. ఇప్పుడు నువ్వు పెట్టుకున్నావు కదా జేపీని ఏలూరులో, జేపీని అడగండి. మీ వాడు తప్పులేదా? మీ దోళ నాగేశ్వరరావు అని చెప్పమనండి, గుండె మీద చేసుకుని ఇతను దోపిడీ చేయలేదు, తప్పు చేయలేదు అని. తప్పు చేయనప్పుడు వాడి నాయనొచ్చి పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి 2 లెంపలు వేసుకున్నాడా లేదా? ఎందుకు లెంపలు వేసుకోవాల్సి వచ్చింది? ఇప్పుడు ఒకరు మాట్లాడండి, మీ నాయన పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని కాపాడండి, తప్పు చేశాం, మేము ఆ డబ్బులు కట్టేసుకుంటాం అని లెంపలు ఎందుకు వేసుకున్నాడు అని అడుగుతున్నాం. ఒక్కడ సమాధానం చెప్పడు, మీ లెక్కలు తెలుస్తూ ఉంటాడు, ఇది సంస్కృతి పద్ధతి కాదంటాడు. మాకేంటి, మాకు మేము అమ్మవారువా, మాకు ఇవ్వాలా ఎవడన్నా డబ్బులు? మేము అట్ట మీ వాళ్ళలాగా డబ్బులు బల్ల కింద చేతులు పెట్టి నొక్కేయటం మాకు అలవాట? మీకు అలవాటు, మీ పార్టీకి అలవాటు, మీ నాయకుడికి అలవాటు. మీ పార్టీ సిద్ధాంతమే దోపిడీ సిద్ధాంతం, దోచేయటం సిద్ధాంతం. మీరు మమ్మల్ని మాట్లాడేటువంటి నైతిక అర్హత మీకెవ్వరికీ లేనే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.